అంటే నా తర్వాత దాన్ని అగిపెట్టింది అక్కల్లా అగిపెట్టి కదా తమ్ముడు అన్నా పనసలు
ఓ దండరామా గంగల ఓ గంగమా తల్లివమ్మ, గంగనాటి వరాలు మరి ఎట్లున్నాయే? ఆ గంగను తలసి గద్దేశ మొక్కి జగత్తున్న సరస్వతమ్మందరించి చెయ్యెత్తి మొక్కి విగ్గన్నందరించి వీచోట నిలిపి ఆ విగ్గన్న వివరాలు మరి ఎట్లున్నాయే? కూర్చుంటే విగ్గన్న కుందేల రూపం లేస్తే విగ్గన్న లేడు రూపం నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా? ఆ విఘ్నేశుని గొప్పవి పల్ల జడలు పార్వతి వరపుత్ర నీకు 10,000 శనార్థి. హరి హరి ఓ రామ హరి ఓ రామ జయ జయ ఓ రామ నుండు జయ పుణ్యగురుడా. పారిజాత వల్లంబి స్థితిజన పోషకాచదుల ముందేమో సరస్వతమ్మ, విద్యలకు ముందేమో విఘ్నేశ్వరుడైనా. శరణు శరణమాయం బారాని శంబాబురాని గంగా భవాని కరుణతూడు కన్నా తల్లి గంగారావమ్మ యాదవరాని.
అయ్యా బాగున్నాడు మొత్తం బాగుంది.
మేలు మేలాయేనమ్మ మేలాయేనమ్మ మేలాయే గంగా, మేలు గదల యమలావాడ పాలాయ గంగా పరమాయ గంగా.
శరణమాయమ్మారాణి జంబావోరాణి జంబావోరాణి కరణజూడు మగన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఆయ్ సుఖేడు కోడాలంట నడుమోరంగల్లు నడుమోరంగల్లు కలిసి యుద్ధం చేసే కరియముల రాజు గొల్ల రాజు.
శరణు శరణు మాయమ్మ రాణి జంబావోరాణి జంబావోరాణి కరణజూడు మగన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
దైవమా. ఈ ప్రకారంగా పూర్వకాలం నాడు దేవతలు కలవాలంటే తెల్లారబోదు పొద్దు మూకపోదు ముందొచ్చ కథశాస్త్రం మర్యాద మరి ఎట్టులున్నదైనా. అలనాటి దేవాన దేవతల రాజాక రాజుల కష్ట సుఖాలై కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలమందున ఎండికొండ కైలాసపతి దేవజంగమయ్య గలల కంఠుడు గంగాధరుడు నిత్యానంతరుడు నీలకంఠుడైనా సర్వంతర్యామి సకల జీవులల్లయుడి ఉన్నవాడు దేవశంకరుడు జంగమయ్య కొలనాడు రాక్షసుల ఘోర ఘోర యుద్ధం పడ్డనాడు. దేవజంగమయ్య రాక్షసులతో యుద్ధం చేస్తూ ఉండగా జంగమయ్యకు బులబుల చెమటలు కారినాయి. తొలి ఎమట బట్టి గుండు కొట్టినయ్యో జంగమా. తొలి ఎమట తీసి గుండు కొట్టినప్పుడు సెలవీర భద్రుడే పుట్టినాడా రామా.
తొలి ఎండ లోపల శిల వీరభద్రుడు పుట్టిండు. మారి ఎండ తీసుకుండు కొట్టినప్పుడు మల్లన్న దేవుడు పుట్టిండైనా. ఆ ఇద్దరు అన్నదమ్ములు రాక్షసులందరినీ వధించిన తర్వాత నాయనా జంగమయ్య మమ్మల్ని పుట్టించినవా, గతేమిటి, మా మోక్షం ఏమిటి, మేము ఎక్కడుండాలి, ఏమి అయ్యాలి? కొడుక మల్లయ్యో శ్రీశైల పర్వతం మండ మీద నీ ఉండాలి, చిన్న కొండల మీదనేమో నీ అన్న వీరభద్రుడు ఉంటాడు. నీకు బంగారు బంతులు ఇస్తున్న బంతులు ఆటలాడుకోండి, నాకు అవసరం పట్టునా నేనే పిలుస్తున్నాను చెప్పి శంకరుడు జంగమయ్య యాదృశ్యమే వెళ్ళిపాయే. శుక్రవారం నాడు సక్కని గడియ లోపల వీరభద్రుడు అటువంటి మల్లికార్జున స్వామి 6 నెలల మధ్యం బంతులు ఆటలాడిండ్రు. అన్న చేతి బంతి తమ్ముడు కొట్టినాడు, తమ్ముని చేతి బంతి అన్న కొట్టినాడు. ఆరముదాలకు మల్లన్న కొట్టిన బంతులే కొట్టిన అయ్యో గగన మార్గాన బంతి వెళ్ళిపోతున్నది. అలనాడు ఒకవేళ మొయ్య మొయ్య మూత పెట్టుకుంటా రయ్య రయ్య రబ్బు లేపుకుంటా వెళ్ళిపోతూ ఉండగా మూడు కొమ్మల భస్మాసురుడనంగా ఒకవేళ భూమి మీద తల వంచి మేతల మేస్తున్న ఎద్దు చూసింది. అలనాడు ఎద్దుకైనా ఆవుకైనా మేకకైనా మేకపోతుకైనా మూడు కొమ్ములు ఉండేదాట. ఏదో విచిత్రమైన శబ్దం వస్తున్నదని చెప్పి తల ఎత్తవరకల్లా బంతి వచ్చింది, నడిమి కొమ్ముకు తాకింది. ఆ బంతితో పాటుగా నడిమి కొమ్ము విరిగిపోయి వెళ్ళిపోతున్నది. 6 నెలల పుట్ట లోపలున్నాడు ఇంద్రదేవతల కుమారుడు నాగేంద్రుడు. 12 శిరసుల ప్రతాపి నాగన్న బయటికెళ్ళి పడిగే వచ్చినప్పుడు ఆ బంతి వచ్చి నాగుంబామ పడిగదాకా పట్టెనా. ఆ బంతి వచ్చి నాగుంబామ పడిగకు తాకినప్పుడే నాగుంబామ పడిగలకెళ్ళి విషం పుట్టలేసింది. ఆ ముదంతోని 3 వస్తువులు వెళ్ళిపోయి సముద్రం దాటినాక మక్క లోపల పడ్డాయి. ఎద్దు కొమ్మ పోయినది మక్క లోపల బండారు గడ్డ అయి పుట్టింది. నాగశేషుని శత్ర కన్ను పోయింది, మక్క లోపల గంజాయి అయి పుట్టింది. ఆ బంతి పోయి కబీర్ దాసు గోరి మీద పడ్డప్పుడు ఇత్తులేని బండలు 24 జింతులై పుట్టినాయి. తమ్ముడా మల్లికార్జున స్వామి, నువ్వు కొట్టిన బంతి ఆరముదాలకు వెళ్ళిపోయిందిరా, కైలాసం వెళ్ళిపోయి మారు బంతి తెచ్చుకుందామని చెప్పి ఇద్దరు అన్నదమ్ములైనా కైలాసం దారి పట్టినారే. కైలాసం దారి పట్టుకొని వాళ్ళు వెళ్ళిపోతుండగా మార్గ మధ్య మందున భ్రమణ కంచిపట్నం అడ్డమైంది. భ్రమణ కంచిపట్నం లోపల వీరభద్రకాళి స్నానం చేసింది. కురులార పోసుకోవడానికి ఏడేడు మేడలెక్కింది. 7 మేడల మీద ఉన్న భ్రమర అటువంటి కనుకనేమి భద్రకాళిని వీరభద్రుడు కళ్ళ చూసిండు. తమ్ముడా మల్లయ్య, ఒకవేళ ఎండి వేడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు ఇస్తున్న 3 గడియలు ఈ గుండు కింద ఆడుకుంటూ కూర్చో వస్తానని చెప్పి వీరభద్రుడు వెళ్ళిపోయినాడు. భద్రకాళి భ్రమయందుడు భద్రకాళి భ్రమ లోపలున్నాడు.
ఆ గురుడు మల్లయ్య ఎండి వేడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు పట్టుకొని ఒంటరి ఒక్కడు జన్న పల్లకుండి కింద నా అన్న వీరభద్రుడు 3 గడియలలో వస్తారని వెళ్ళిపోయిండు. ఎంచకేడు గడియలవుతున్నాయి. అన్న రాకబాయే బంది దొరకకబాయే నాకు అని చెప్పి భగవంతుడు మళ్ళీ కాన స్వామి ఎండు వేడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు పట్టుకొని జూదమాడుతుండగా రెండు గండా రెండు పక్షులు కళ్ళ చూసి మల్లయ్య దగ్గర ఏరవచ్చి మనుషులు మాట్లాడుతున్నాయి. అయ్యయ్యో బాలవీరుడా, ఒంటరి ఒక్కడవు జూదమాడుతున్నావు, నీకు గెలిచింది ఏమి తెలిసింది, ఓడిపోయింది ఏమి తెలిసింది? రెండు చేతులు కలవాలి, సప్పట్లు మోగాలి, ఇద్దరు ఆడాలి, ఓటమి గెలుపనేది తెలుస్తుంది. బాలుడా బాలవీరుడా, అందులోపల కాలు ఒక్కలేదు, కళ్యాణం ఆడలేదు, ఏలు వట్టి పోలు తిరగలేదు, పెళ్లి కాని వాడవు, లింగం లేని మొండి వాడవు. మళ్ళీ పక్షులు యక్షించి కిలకిల నవ్వులు నవ్వుకుంటా వెళ్ళిపోతా ఉన్నాయే రామన్న రామా,
వెళ్ళిపోతా ఉన్నాయి రామన్న రామ,
వెళ్ళిపోతా ఉన్నాయి రామన్న రామా.
వెళ్ళిపోతా ఉన్నాయి రామన్న రామ.
మల్లయ్యని పక్షులు ఎక్కిరించి కిలకిల నవ్వులు నవ్వుకుంటా వెళ్ళిపోతూ ఉన్నాయే.
రామ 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 ఓ రామ.
అలలలా మల్లయ్య ఎర్ర నీళ్ళు గుడ్ల ఎత్తిండు కోపం, తెల్ల నీళ్ళు గుడ్లకు తెచ్చిండు రక్తం, ఎండుండి దంతాలం పిండి వాడ కొరికిండైనా నా వార్త ఈ పక్షులకెందుకు, నా జోలి ఈ పక్షులకెందుకు అనుకోని భగవంతుడు మల్లికార్జున స్వామైనా కనబడత పక్షుడి కత్తి కింద కైమ కొడత చూస్తున్నా పక్షులని శూలాన గుమ్ముతనని చెప్పి మల్లయ్య పుట్టిన గడియ లోపల పుట్టింది వంటిన పుట్టిన వరకు శూలం తీసుకొని మీదంగా పక్షులు పోతున్నాయి కిందంగా మల్లయ్య, మీదంగా పక్షులు పోతున్నాయి కిందంగా మల్లయ్య ఉరుకుతుండగా కుమర వెళ్ళి స్థలమందు సూదుమానుగుండు, ఆకాశానికి పిడికడు తక్కువ ఉంది సూదుమానుగుండు. ఈ గుండు ఎత్తన నాకు పక్షులు అందుతే పక్షుల ప్రాణం తీయొచ్చునని చెప్పి భగవంతుడు మల్లికార్జున స్వామి రుయ్య రుయ్య సూదుమానుగుండె ఎక్కబట్టినాడు మల్లయ్యో, గుండు ఎక్కబట్టినాడు గా దేవుడే,
మల్లయ్యో గుండు ఎక్కబట్టినాడు గాదేవుడే,
బల్లి రీతి బాగబట్టే మల్లయ్యో,
బలురీతి బాగబట్టే మల్లయ్యో,
ఎలుక రీతి ఎక్కినాడు గా దేవుడు.
ఎరగనీది ఎక్కినాడు గాదేవుడే.
భగవంతుడు మల్లయ్య సూదుమానుకుంటే ఎక్కినప్పుడు పక్షులు మతోన్మాదమై వెళ్ళిపోయి కైలాసం లోపల శివుడు కూర్చున్న పీఠం ఇంకా దాకోని ఉన్నాయి. ఎక్కడ వాయ పక్షులు ఏడికాయ పక్షులని చెప్పి కోపం ఆగలేక భగవంతుడు మల్లయ్య పక్షుల మీద కోపమంతా తీసి సూదుమాను గుండు మీద సులమనాట పట్టే మల్లయ్యో. అదే భగవంతుడు మల్లయ్య సూదుమాను గుండు మీద సులము నాటినాడా.
వచ్చే తవ్వ తెలవదా, ఏ పొయ్య బాట తెలవదా, ఏ తవ్వ పండి పోవాలి, ఏ దారి పంట వెళ్ళిపోదనని చెప్పి భగవంతుడు మల్లయ్య సూదు మానుకుండు మల్లయ్యకు ఎక్క సెలవు ఉంది గాని రామ రామ,
ఎక్కడ ఉంది కానీ రామ రామో,
ఇక సెలవు లేకపాయే రామ రామ.
ఇక సెలవు లేక వాయే రామ రామ,
కలముడు తవ్వల్ల కాడాగా దేవుడే
కడములతో వల్ల కాడా దేవుడే,
కాటువాడి ఉన్నాడమ్మా రామ రామ.
కాడువాడి ఉన్నాడమ్మా రామ రామ,
నాకు దండి బాట తెలవదాయే రామ రామో,
దండివాడ తెలియదాయే రామ రామో,
పిల్ల బాట తెలవదాయే అమ్మలారా.
పిల్లవాడ తెలియదాయే అమ్మలారా,
ఇక వచ్చిన తొవ్వలైనా నాకు తెలవదాయే,
వచ్చిన దొవ్వలైనా నాకు తెలియదాయే
పొయ్య బాట తెలవదాయే అమ్మలారా.
అమ్మ, పొయ్యవాడ తెలియదాయే అమ్మలారా,
ఇచ్చినోడ ఈశ్వరుడా జంగమయ్యో,
ఈశ్వరుడా సంగమయ్యో,
నీ గుడి గుండాలుగాను మా నాయనా,
నీ గుడి గుండాలుగాను మా నాయన,
నీ కబరపోకి వలిగిపోను జంగమయ్యో,
కబరబోకి వదిలిపోను సంగమయ్యో,
ఎడమ పాదిగుళ్ళు తండ్రి మా నాయనా.
ఎడమ పాదముళ్ళు తండ్రి మా నాయన,
ఇక ఏనుగాలు దొక్కని జంగమయ్యో,
ఎడుగాలు దొక్కనీరా సంగమయ్యో,
కుడి పాదుగుళ్ళు తండ్రి మా నాయనా.
ఎడమాదుగుళ్ళు తండ్రి మా నాయన,
ఇక గుర్రాలు దొక్కనీరా జంగమయ్యో,
గుర్రాలు దొక్కనీరా సంగమయ్యో,
నన్ను ఇచ్చి మర్చిపోయినావా మా నాయనా.
ఎత్తివాసి పోయినావా మా నాయన,
అన్నా ఓయల్ల వీరభద్ర వీరభద్రో,
ఓయన్న వీరభద్ర వీరభద్ర,
ఎక్కడెళ్ళిపోతివన్నా నాయన్న నీవు.
ఎక్కడెళ్ళి పోతివన్నా నాయన్న నీవు,
90 మాడ భూమి పోయిన గాని
90 భూమి పోయిన గాని
తోడబుట్ట తోడు కూడా దొరకదమ్మా.
తోడబుట్టిన తోడు కూడా దొరకదమ్మా,
80 మాడ భూమి పోయిన గాని
80 భూమి పోయిన గాని
ఎన్నుగాన రాదు రామ రామ రామ.
ఎన్నుగాను రాదు రామ రామ రామ,
ఇక ఏడిసిన కన్నీరు నమ్మ మల్లయ్యవే,
ఏడిసిన కన్నీరు నమ్మ మల్లయ్యదే,
ఏరులైతే ఉన్నాయి అమ్మలారా.
ఏరుడైతే ఉన్నాయమ్మా అమ్మలారా.
ఏడిసిన కన్నీరు ఏరులై, కారుడ కన్నీరు కాలుడైతే ఉన్నాయి మల్లయ్య దేవుడు. వెళ్ళిన కన్నీరు శివనందుల కోట మీద డుల్లు వర్షమై కురువ పట్టినా రామా. ఆ కైలాసపతి దేవజంగమయ్య కరళ కంఠుడు గంగాధరుడు కళ్ళ చూసిండు. అరిచేతి లోపల అంజనాలు పెట్టినప్పుడు ఇది మంది ఎవరి కన్నీరు కాదు, నా కొడుకు మల్లయ్య కన్నీరు ఉన్నది. వీరభద్రుడు పోయిండు ఒక ఇంటోడైండు, మల్లయ్యను కూడా ఒక ఇంటోని వేయాలి. పెళ్లిల మీద ప్రేమలు పుట్టియాలి, లగ్నాల మీద బుద్ధులు పుట్టించే వాళ్ళు ఎవరని. భూమికి తొలుసూరు పచ్చని గరికాదికి తొలుసూరు ఆదొండ తీగ కలియుగానికి తొలుసూరు కాంచాల మర్రి తల్లికి తొలుసూరు విఘ్నరాయని కైలాసం విలువనంపి కుమార విఘ్నరాయ. మట్టేడు మావరమేల మైరాసరైన కాయల్లమ్మకు ఎప్పురా మన తల్లి పార్వతమ్మకున్నది బండికి రామిలా ముక్కు పోవు లోపల రుబ్రాయంత ముఖ్యం తప్పిపోయింది.
ఎన్ని యోజనాల కింద పడ్డదో, ఎవరైనా అపకరించరో దొంగిలించరో ఎరుక చెప్పి దొరకబట్టడానికి మీ అక్కడి రమ్మన్నప్పుడు ఆ గణపతి వెళ్ళిపోయి రేణుకా ఎల్లమ్మతో చెప్పినప్పుడు రేణుకా ఎల్లమ్మ దండుద సంఘాన్ని మంది మార్పాలని నెంబడి పెట్టుకొని అద్దానా పడవిలోన ఆ తల్లి ఎల్లమ్మ దేవి అలనాడు రేణుకా ఎల్లమ్మ దండు సంఘాన్ని మంది మార్పాలని పెట్టుకొని అడవి లోపల వస్తుంది రేణుకో. అద్దాన పడవి లోపల ఏరవచ్చింది రేణుక.
ఆ గుండె మీద ఉన్న గురుడు మల్లయ్య కళ్ళ చూడబట్టనమ్మో మల్లయ్య.
అమ్మలారా,
పిడికడంత యూపతి పట్టి వచ్చే దండు మీద కొట్టిండు దేవుడు మల్లయ్య. దండంత ఏన రాలైతున్న వెనుక దండు వెనుక మాయమైతున్నది, ముందర దండు ముందర మాయమైతున్నది.
ఆ అమ్మవారు రేణుకా ఎల్లమ్మ చూసింది, ఈ అడవి లోపల నేనే ధన్యుడాలని అనుకుంటే నాకంటే ఎక్కువ ధన్యుడు కూడా ఉన్నట్టుకున్నది. ఎరుకో ఎవ్వ అనుకుంటా గుండు కిందికెళ్ళి తల్లి పోత ఉన్నదమ్మో ఎల్లమ్మ, తల్లి పోత ఉన్నదమ్మో ఎల్లమ్మ. ఎరుకో ఎరుకనుకుంటా గుండె కిందికి వెళ్ళి పోతుంది రేణుక. ఆ గుండు కిందికెళ్ళి ఎల్లమ్మ పోతుండగా
ఆ గుండె మీద ఉన్నాడు గురుడు మల్లయ్య కళ్ళ చూసిండు. పరశ్రీని ఏమంట వల్కరియ్యాలే, ఏ విధంగా వల్కరియ్యాలని చెప్పి ఆలోచన చేసిండు. గోక్తనే పుండైతుంది, గిస్త జగడం వస్తుంది, మాటకు మాట కలుపుతనే పరిచయం ఏర్పడుతున్నదని చెప్పి, అమ్మా ఓ ఆ ఎడకలమ్మా, నువ్వు సత్యంగా ఎరక చెప్పి ఆడవిల్లమ్మ ఇవైతే పుట్టిన కావెలు నువ్వు చెప్పాలి, కావెల్లి పుట్టి చెప్పాలి, పుట్టి భూదేవి చెప్పాలి, భూదేవి రావాలి, సూదుమాను గుండు చెప్పాలి, సూదుమాను గుండు వచ్చిన శూలాన్ని చెప్పాలి, శూలం వచ్చిన శివులు చెప్పినట్టు ఉంటే గప్పుడు నువ్వు చెప్పేది ఎరక నిజమంట నమ్ముతా ఎరకలమ్మా,
నిజమంట నమ్ముతానే ఎరకలమ్మ,
లేకపోతే నమ్మా నమ్మో రామ రామ.
లేకపోతే నమ్మారమ్మో రామ రామ
గట్లయితే నమ్ముతున్నా, లేకపోతే నమ్మని అన్నాడు దేవుడే.
రామ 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 రామ.
ఓరి బాలవీరుడా, నువ్వు చెప్పమన్నట్టు చెప్తున్నాను చెప్పి అమ్మవారు రేణుక ఎల్లమ్మ శంకర్ను యాది చేసుకున్నప్పుడు ఆ సంగమయ్య అందరాని దగ్గర ఆకందుకున్నాడు, ముట్టరాని దగ్గర ముళ్ళందుకొని గిరగిర పరమన్లు రాసిండు. ఆ గాలిదేవుని పిలిచినాడే. ఎల్లమ్మ బుట్టిలో బలగా ముంత మావిడాకు వడయ్యబడ్డనా సంగమయ్యా. ఆ ముంత మావిడాకు చేత పట్టుకొని రేణుక ఎల్లమ్మ, తమ్ముడా మల్లయ్య, నువ్వు తమ్ముడవు కావాలరా, నువ్వు తమ్ముడవు కావాలి, నేను అక్కని కావాలి తమ్ముడా మల్లయ్య. మరి పక్షులన్నందుకు అడవి లోపల ఆగమైన పక్షులన్నంటే తప్పేం లేదు తమ్ముడా మల్లయ్య. ఈడుతోని జోడు కూడా ప్రేమతోని పెళ్లి చేసుకోవాలి తమ్ముడా. నీకు ఇద్దరు వేల ఎగరం ఉంది, ముగ్గురు వేల మూలం ఉంది, నలుగురు వేల న్యాయం ఉంది, ఐదు వేలకు నవ్వుతుంది తమ్ముడా మల్లయ్య. నువ్వు లగ్నమాడమనితనైనా ఇడికి దగ్గర యామడ కాలాన కంచివేరి పట్నం, కంచివేరి పట్నం ఏలవాడు. వరదరాజు వరదరాజు భార్య భూపాల సిద్ధమ్మ, సిద్ధమ్మ కన్న కొడుకు 7 మంది బల్యవాన్లైనా బల్యవాళ్ళ తోడ పుట్టింది బాలభ్రమరమ్మ, పార్వతంశల పుట్టింది గాపరమ కళ్యాణి, ఏడుగురు తోడ పుట్టింది అలదిరో మేడలమ్మ తమ్ముడో మల్లయ్య. అది బొమ్మర్ల గల్ల చోటు బలంగల్ల చోటురా మల్లయ్య. నీ యొక్క పెళ్లికి నీ నాడు ఆశపడుతున్న తమ్ముడా, నీ యొక్క పెళ్లికి నాకేమి దేవనార్తి పెడుతున్నాను అడిగినప్పుడు అక్కారేనుక ఎల్లమ్మ శుక్రవారం మహిళలు శనివారం గంగా స్నానం ఉన్నది. గంగా స్నానానికన్నా ముందు నీ కార్యంలో పుట్టకాడు ఎరవచ్చి 7 బొమ్మల పోతులు ఏడంత్రాల బోనము సారలు చీరలు సన్నపు రైకలు ఓరంత ఒడవాల బియ్యం తీసుకొని నీ కార్యంలో పుట్టకాడు ఎరవచ్చి నీకు ముందుగా పండుగ చేసినాక నాకు కరకర కరక పొద్దుడంగా గోగుల గముంటాదమ్మో ఎల్లమ్మ. దీవనార్థి పెట్టిండు మల్లయ్య. దీవనార్థి పెట్టినందుకు నాడు ఒకవేళ మరి జన్యవారి సంస్థానం నారయ్య కుమారుడైనా మరి పాండయ్య గారు మరి
పాండు వినీత.
వినితమ్మ గారు పుణ్య దంపతులైనా
లక్కీ అని పేరు చెప్పు. లక్కీ
ఆరుట్లకెళ్ళి ఒక బృందాన్ని విలువ నంపి 35,000 కట్నాలు కానుకలు ఇచ్చి పైనిండా బట్టలు పెట్టి సల్లంగా సాగనంప కులము చల్లగా పడుతున్నా పుట్టెట్ల పెరిగిందో వాళ్ళ సంసారం అట్లా వేరు కాలే, మరి జ్యోతి ఎట్లా వెలుగుతుందో.
లిఖిత్ యాదవ్.